గురువుగారు, అలాగే ఈ వారం వృషభ రాశి వారికి ఎలా ఉందంటారు?
వృషభ రాశి వారికి ఐదు గ్రహాలు యోగిస్తున్నాయమ్మా. ఏకాదశంలో బుధ, శుక్ర, రాహు, శనులు, తృతీయంలో కుజుడు. అన్ని విధాలా కలిసొచ్చే కాలం ఇది. ప్రారంభించిన పనులు విజయాన్ని ఇస్తాయి. మీ కృషికి తగిన ప్రతిఫలం వెంటనే లభిస్తుంది. వ్యాపారంలో విశేషమైన లాభాలు పొందడానికి ఇది యోగ్యమైన కాలము. పెట్టుబడులు విజయాన్ని ఇస్తాయి. అధిక ధనలాభాలు సూచితం. లక్ష్మీ కటాక్ష సిద్ధి పరిపూర్ణంగా ఉంటుంది. ఆస్తులు వృద్ధి చేసుకోవడానికి అవకాశం లభిస్తుంది. వస్తు వస్త్ర ప్రాప్తి సూచితం. భూగృహ వాహనాది యోగాలు ఆర్థికంగా మేలు చేస్తాయి. అందుకు అవసరమైన కృషి చేయండి. గృహ నిర్మాణాది యోగాలున్నాయి. తెలివిగా చేసే పనులు విజయవంతమవుతాయి. గతంలో ఏర్పడిన ఇబ్బందులు కొన్ని పరిష్కరించబడతాయి. పట్టుదలతో పనిచేయడం ద్వారా ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. సాహసోపేతమైన నిర్ణయాలు కలిసి వస్తాయి. మీ ధర్మం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. బంధుమిత్రుల వల్ల శుభాలుంటాయి. ఇంట్లో మేలు జరుగుతుంది. న్యాయపరమైన లాభం చేకూరుతుంది. ఉద్యోగంలో సమయానుకూలంగా ముందుకు సాగండి.
ఈ వారం వృషభ రాశి వారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
వృషభ రాశి వారు శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని స్మరించడం చాలా మంచిది.
ఈ రాశివారు ఈ వారం ఏ ఆలయాన్ని సందర్శిస్తే బాగుంటుందంటారు?
లక్ష్మీ అమ్మవారిని దర్శించడం ద్వారా అదృష్టవంతులవుతారు.
ఈ రాశివారు ఈ వారం ఏ దానం చేయాలి?
విశేషమైన గ్రహయోగం అనుకూలిస్తోంది. దానాలు అవసరం లేదు.